హాయ్ అండి, good morning to all. నేను మీ గణపతి, Weather News For Andhra. So మనమైతే ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. సో మ్యాక్సిమం మనకి రేపు ఎల్లుండు అంటే 2 డేస్ కూడా మనకైతే రెయిన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో ఉన్నాయని చెప్పేసి మనమైతే చెప్పుకోవచ్చు అండి, యాజ్ పర్ మనకున్నటువంటి డేటా ప్రకారం. సో మ్యాక్సిమం మనకైతే రేపు మధ్యాహ్నం 12 ఒంటి గంట సమయం నుంచి సాయంత్రం ఒక 6 ఆ సమయంలో మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా రాయలసీమలో కూడా, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కూడా మనకైతే తేలికపాటి వర్షాల నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి గత 5 డేస్గా మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. సో 100%కి మినిమం మనకి 80 టు 90% అయితే యాక్యురసీగా మనకైతే డేటా రావడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మనకైతే రేపు ఎల్లుండి వర్షాలు అయితే ఉన్నాయండి. సో మ్యాక్సిమం ఇది ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం అయితే పడే అవకాశం అయితే ఉండబోతుంది. సో మ్యాక్సిమం రేపు మధ్యాహ్నం మనకి అంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ మొత్తంలో మనకైతే బొబ్బిలి, పార్వతీపురం, అదేవిధంగా సాలూరు, నెక్స్ట్ మనకి విజయనగరం దగ్గరలో మనకైతే హెవీగా రెయిన్స్, నెక్స్ట్ మనకి హెవీ అంటే మోడరేట్ రెయిన్స్ అండి, భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే లేదు. మోడరేట్ రెయిన్స్ అనేవి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా పిడుగులతో కూడినటువంటి వర్షాలు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాలో కూడా తేలికపాటి వర్షాలు ఉంటాయి. ఇక దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉన్నాయి. ఇక ఉత్తర రాయలసీమ జిల్లాల్లో మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే లేదు. కర్నూలు, నెక్స్ట్ మనకి నంద్యాలలో మనకైతే తేలికపాటి వర్షాలు అయితే ఉండడం జరిగింది. ఇక అదోని, అనంతపురం అవన్నీ కూడా మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఉన్నప్పటికీ కూడా జస్ట్ లైట్గా మనకి తేలికపాటి వర్షం ఉంటుంది. ఎందుకంటే క్లౌడ్స్ మూవింగ్ వల్ల మనకైతే లైట్ రెయిన్స్ ఉంటాయి, అంతకుమించి హెవీ రెయిన్స్ అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. ఉత్తరాంధ్రలో మాత్రం రేపు ఎల్లుండి ఎక్కువ మొత్తంలో వర్షాలు ఉన్నాయి. సో దాన్ని గమనించుకోగలరు. సో సాటర్డే సండే అవడం వల్ల ఎక్కువ మొత్తంలో మనకైతే చిల్డ్రన్స్ అనేవారు మనకి ప్లే గ్రౌండ్లో ఎక్కువగా క్రికెట్ ఆడడం కూడా చేస్తూ ఉంటారు. సో దయచేసి తల్లిదండ్రులు వాళ్ళకి తెలియచేయండి, రేపు ఎల్లుండి పిడుగులు ఎక్కువ మొత్తంలో పడే అవకాశం ఉంది, థండర్స్టార్మ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి పిల్లలకి ఆ విషయాన్ని తెలియచేయండి. ఎందుకంటే 2 డేస్ హాలిడేస్ కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు గ్రౌండ్కే పరిమితం అవుతారు. సో ఆ విషయాన్ని మీరు గమనించాలి. ఇక ఎవరైతే బెల్లం తయారు చేసే రైతు సోదరులు ఉంటారో, అదేవిధంగా ఇటుకలు తయారు చేసే కార్మికులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా కొద్దిగా అలర్ట్గా ఉండండి. రేపు ఎల్లుండి అనేది మాత్రం మనకి సాటర్డే సండే మనకైతే రెయిన్స్ అయితే ఉన్నాయండి. సో మ్యాక్సిమం వాతావరణం అనేది రేపు మారబోతుంది. సో ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మనకైతే రేపు ఎల్లుండి ఉంటాయి. మ్యాక్సిమం రేపు ఎల్లుండి మాత్రం కొద్దిగా జాగ్రత్త పడండి. మ్యాక్సిమం మనకి రెయిన్స్ అయితే ఉన్నాయి. సో మ్యాక్సిమం మనకి ఇక్కడ విండ్స్, గాలి తీవ్రత కూడా ఎక్కువ మొత్తంలో ఈ రోజు ఉండబోతుంది, అదేవిధంగా రేపు కూడా ఉండబోతుంది. సో గంటకి 40 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా రేపు ఎల్లుండి అనేది మీరు కొద్దిగా గమనించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఉన్నాయి కాబట్టి, థండర్స్టార్మ్స్ కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. Thank you to all. మీ గణపతి, సదా మీ సేవలో, Weather News For Andhra.